ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన Sai Baba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, 2025లో ఇదే చివరి నెల తల్లి. ఈ సమయంలో నీ జీవితంలో అద్భుతమైన మార్పు రాబోతోంది అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఆ మార్పు ఏమిటి? ఉద్యోగమా, లేకపోతే ఆరోగ్యమా, ఏదైనా కొత్త విషయమా అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. దాని వలన మరింత కొంతమందికి మీరు హెల్ప్ చేసిన వారవుతారు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. బిడ్డ, 2025 చివరి నెల చాలా ప్రత్యేకం తల్లి. ఒక అద్భుతమైన సమయం. ఈ నెలలో నువ్వు ఎంత ప్రయత్నించినా ఫలితం తప్పకుండా వస్తుంది. నువ్వు చుట్టూ ఉన్నవారిని నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. నీ జీవితంలో నవ్వులు, ఆనందం, సంతోషం పెరుగుతాయి. ఈ నెల నుండి నువ్వు కొత్త అవకాశాలను, మార్పులను చూడగలవు. సాయిబాబా ఆ విధంగా నీ పక్కన ఉంటారు తల్లి. నీకు మార్గదర్శకంగా ఉంటారు. ప్రతి చిన్న ప్రయత్నం కూడా నీకు పెద్ద ఫలితం వస్తుంది. ఈ నెలలో నీ జీవితం మెల్లగా సక్సెస్ వస్తుంది తల్లి. నువ్వు ధైర్యంగా ముందుకు సాగుతావు. ఈ నెల నీ కోసం అద్భుతమైన ఆశలను తెస్తుంది అని సాయిబాబా గారు చెప్తున్నారు తల్లి. ఈ నెలలో ఉద్యోగం, సంపాదన, విజయం అందరికీ వచ్చే అవకాశం ఉంది. నువ్వు విశ్వాసం పెట్టి ప్రార్థనతో ముందుకు వెళ్తావు. డిసెంబర్ మొదలైన తర్వాత ప్రతిరోజు నీ జీవితంలో ఆశ్చర్యకరమైన ఆశీస్సులు వస్తాయి. కొత్త అవకాశాలు, నూతన మార్గాలు నీ కోసం తెరవబడతాయి తల్లి. నీ కష్టపాటు, నిబద్ధతకు గౌరవం వస్తుంది. ఈ నెలలో నీ కెరీర్ ఒక కొత్త దశలోకి అడుగుపెడుతుంది తల్లి. సాయిబాబా ఆశీస్సులు అందరి జీవితాలను స్పర్శిస్తారు. డిసెంబర్ నుండి ప్రతిరోజు నీ జీవితంలో అద్భుతం వస్తుంది. ప్రతి దారి సులభంగా, సానుకూలంగా మారుతుంది తల్లి. నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావో తెలుసా తల్లి? స్ట్రెస్, డౌట్స్, భయం ఉండవచ్చు. కానీ ఈ నెలలో ఆ అన్నీ తొలగిపోతాయి. నీ మనసులో స్పష్టత వస్తుంది. సాయిబాబా మార్గదర్శకత్వంతో నువ్వు సరైన దారిలో నడుస్తావు. డిసెంబర్ నుండి ప్రతి అడుగు సక్సెస్ఫుల్గా ఉంటుంది. నువ్వు జీవితంలో జరిగిన మార్పులకు సిద్ధంగా ఉంటావు. నీ మైండ్, స్కిల్స్, నిర్ణయాలు ప్రభావితంగా ఉంటాయి. సానుకూల ఆలోచనలు నీకు శక్తినిస్తాయి తల్లి. ఈ నెలలో ప్రతి సమస్యను నీరుగానే దాటవచ్చు. నీ విజయము అన్స్టాపబుల్ అవుతుంది తల్లి. ఈ నెలలో చిన్న అవకాశాలు తప్పక పట్టు. ప్రతి ఛాన్స్ను సద్వినియోగం చేసుకో. నెట్వర్కింగ్, కమ్యూనికేషన్, ప్రెజెంటేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. కొత్త బాధ్యతలు, ఛాలెంజ్లను సర్దుకుంటావు. ఆ ఛాలెంజ్లు నిన్ను బలమైన వ్యక్తిగా మారుస్తాయి తల్లి. సాయిబాబా మార్గదర్శకత్వంతో భయం రాదు. ప్యానిక్ కాకుండా స్మార్ట్గా నిర్ణయాలు తీసుకుంటావు. ఈ నెలలో నీ లిమిట్స్ను కరెక్ట్గా దాటవచ్చు. జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి తల్లి. ప్రతిదీ నీ కోసమే ఏర్పడుతుంది. డిసెంబర్ నుండి నీ కెరీర్లో అసాధారణమైన అభివృద్ధి కనిపిస్తుంది. ప్రమోషన్లు, మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థిక స్థిరత్వం, సౌకర్యం, కాన్ఫిడెన్స్ వస్తాయి. ప్రతి చిన్న అడుగు కూడా సాయిబాబా ఆశీస్సులతో నిండి ఉంటుంది తల్లి. కొత్త స్కిల్స్, నాలెడ్జ్ పొందుతారు. ప్రతి ఛాలెంజ్ను ఎదుర్కొని బలంగా ఉంటావు తల్లి. ఈ నెలలో పాత భయాలు, ఇన్సెక్యూరిటీలు దాటుతావు. మానసిక శాంతి, స్పష్టత, భావోద్వేగమైన సమతుల్యతలను పొందుతావు. జీవితంలో హ్యాపీనెస్, బ్యాలెన్స్ వస్తుంది తల్లి. బిడ్డ, ఈ నెలలో నువ్వు చిన్న అద్భుతాలు చూస్తావు. లక్ సపోర్ట్ అందిస్తుంది. సరైన ప్రణాళికతో ప్రతి అడుగు తీసుకుంటావు. సాయిబాబా రక్షణతో ప్రతి అడ్డంకి దాటుతావు తల్లి. సానుకూల శక్తి ఆకర్షిస్తాయి. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, సహచరులకు ఇన్స్పిరేషన్ అవుతావు. కష్టం, నిబద్ధత, భక్తి స్పష్టంగా ఫలిస్తుంది. ప్రతి కష్టాన్ని విజయంగా మార్చుతావు తల్లి. ఆత్మవిశ్వాసం, ధైర్యం నీలో పెరుగుతుంది. ఈ నెలలో స్ఫూర్తిదాయక ఆధ్యాత్మిక సంబంధం పెరుగుతుంది. ప్రార్థన, భక్తి, ధ్యానం, కృతజ్ఞత సాధన చేస్తావు. సాయిబాబా మార్గదర్శకత్వంతో సరిగ్గా ముందుకు వెళ్తావు. భావోద్వేగ పరిష్కారం, శాంతి, సంతృప్తి పొందుతావు. నిర్ణయాలు తీసుకోవడంలో స్పష్టత వస్తుంది. ప్రతికూల ఆలోచనలను దాటుతావు. మైండ్, బాడీ, సోల్ సమతుల్యత రక్షిస్తుంది. సానుకూల శక్తి, అవకాశాలు పెరుగుతాయి. ప్రతి అడుగు కోసం సిద్ధంగా ఉంటావు తల్లి. సాయిబాబా ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటారు తల్లి. డిసెంబర్లో ఉద్యోగం, బిజినెస్, కెరీర్, రిలేషన్షిప్లు విజయాలు అందుబాటులో ఉంటాయి తల్లి. నువ్వు స్ట్రెస్ ఫ్రీగా ఉంటావు తల్లి. ప్రతి అడుగుకు ఆశీస్సులు ఉంటాయి. సాయిబాబా సహాయంతో సద్వినియోగ నిర్ణయాలు తీసుకుంటావు. అవకాశాలకు సిద్ధంగా ఉంటావు. చిన్న తప్పుల నుంచి నేర్చుకుంటావు. గ్రోత్, ఫోకస్, డిటర్మినేషన్ పెరుగుతాయి. జీవితంలో సానుకూల మార్పులు, విజయాలు వస్తాయి. సంతోషం, శాంతి, స్పష్టత, రక్షణ పొందుతుంది తల్లి. డిసెంబర్ అద్భుతంగా అనుభవిస్తావు.
ఈ నెలలో ప్రతి లక్ష్యానికి దృఢంగా దృష్టి ఉంటుంది. సహనం కాపాడుకుంటావు. సాయిబాబా ఆశీస్సులతో సరైన దారిలో నడుస్తావు. ప్రతి నిర్ణయం సరైనదే, బలమైనదే అవుతుంది. జీవితంలో అప్రత్యాశిత మార్గదర్శనం, లక్, సపోర్ట్ ఉంటుంది. చిన్న సమస్యలను ఎదుర్కొని నేర్చుకుంటావు. ఈ నెలలో నువ్వు కాన్ఫిడెంట్గా, ధైర్యవంతుడు, నిజమైన వంతుడిగా ఉంటావు తల్లి. జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. అందరికీ ఇన్స్పిరేషన్ అవుతావు. డిసెంబర్ 2025లో అసాధారణ మార్పులు అనుభవిస్తావు తల్లి. బిడ్డ, డిసెంబర్ 2025 నుండి నీ జీవితంలో అద్భుతమైన ప్రయాణం ప్రారంభమవుతుంది. సాయిబాబా మార్గదర్శకత్వంతో సరైన అడుగులు వేస్తావు. ప్రతి ఆశీస్సు, అద్భుతం, అవకాశం పట్టు. ధైర్యంగా, భయమాటలతో బలంగా ఉంటావు. ఉద్యోగం, కెరీర్, వ్యక్తిగత జీవితంలో విజయం వస్తుంది. జీవితం శాంతియుతంగా, సంతోషంగా, స్పష్టతతో, అభివృద్ధితో నిండుతుంది తల్లి. సాయిబాబాను అనుభవిస్తావు. బలమైన, ధైర్యవంతుడైన ఆశీస్సులు పొందిన వ్యక్తిగా ఉంటావు. డిసెంబర్ 2025 నీ జీవితంలో మరపురాని మార్పులను తెస్తుంది తల్లి. ఇది మాత్రం తప్పకుండా గుర్తుంచుకో తల్లి. విన్నారు కదా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. దానివల్ల మరింతమందికి మీరు హెల్ప్ చేసిన వారవుతారు. అలాగే ఎవరైతే కొత్తగా మన Sai Baba Words ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన Sai Baba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.